అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టీడీపీ ఎంపీకి గుండె జబ్బు, ఆసుపత్రిలో ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఏం జరిగింది, ఆపరేషన్ సక్సెస్ అయిందా లేదా, అసలు ఆయనకి ఇప్పుడు ఎలా ఉంది అన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒంగోలు టీడీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గుండె సంబంధిత ఇబ్బందులతో ఆయన బాధపడుతున్నారు. ఈ క్రమంలో చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో ఈ రోజు ఆయనకు బైపాస్ సర్జరీ నిర్వహించనున్నారు. ఈ విషయాన్ని ఆయన సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. తన ఆరోగ్యంపై ఆందోళన చెందవద్దని పార్టీ శ్రేణులను, అభిమానులను కోరారు. ఈ మధ్య కొన్ని రోజుల క్రితం తన ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా వైద్యులు తనకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరిగిందని మాగుంట తెలిపారు. ఆరోగ్య పరిస్థితి బాగా ఉండాలంటే హార్ట్ బైపాస్ సర్జరీ చేయాలని చెప్పి వైద్యుల బృందం సూచించారని తెలిపారు. దీంతో ఫిబ్రవరి 6వ తేదీన చెన్నైలోని అపోలో ఆసుపత్రిలోని బైపాస్ ఆపరేషన్ చేయాలని వైద్యుల బృందం నిర్ణయించారని ఆయన తెలిపారు. ఈ రోజైతే ఆయనకి బైపాస్ సర్జరీ జరుగుతుంది. ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఈ వీడియో పైన మీ ఉద్దేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.